నవగ్రహాల్లో కుజుడు రోగములు రుణములు చేయిస్తాడు మనతోటి. కాబట్టి మంగళవారం రోజున అప్పు తేయకూడదు, గుర్తుపెట్టుకోండి. మంగళవారం రోజున అప్పు చేసామంటే జీవితంలో తీరదు. మంగళవారం రోజు కానీ కృత్తికా నక్షత్రం రోజు కూడా అప్పు చేయకూడదు. అప్పు తీర్చగలిగినామంటే మాత్రం ఖచ్చితంగా తొందరగా తీరిపోతుంది. మీకు ఎంత అప్పు అయినా ఉండనివ్వండి, చాలా సింపుల్ టెక్నిక్ ఇది. ఎంత అప్పు ఉన్నా సరే సింపుల్ టెక్నిక్, ఆ రోజు కొంత అప్పు తీర్చే ప్రయత్నం చేయండి మంగళవారం రోజు. మీకు పదివేలు అప్పు ఉందనుకోండి, ఆ రోజు కనీసం ఒక వంద రెండు వందలైనా అప్పు తీర్చండి, మీ అప్పు తొందర తొందరగా తీరిపోతుంది. అట్లాగే అప్పు తీసుకోవడం మాత్రం చేయకండి. ఆ రోజు అప్పు తీసుకున్నారంటే మీ జీవితంలో అప్పు తీర్చడం అనేది పెద్ద సమస్య కూర్చుంటుంది. అలాగే కృత్తికా నక్షత్రం రోజు అప్పు తీసుకురాకండి. కృత్తికా నక్షత్రంలో అప్పు తీర్చడం చాలా మంచిది. అలాగే కొంతమందికి శుక్రవారం రోజున అప్పు ఇవ్వచ్చా అనేది పెద్ద సందేహం. ఇప్పుడు ధనం అనేటువంటిది ఎందుకు ఉంటుందండి మన దగ్గర? ధనం మూలం ఇదం జగత్ అని చెప్పినప్పటికీ కూడా ధనం అనేటువంటిది మనకంటే కూడా మన అవసరాల కోసము, అలాగే ఇతరుల యొక్క అవసరాలు తీర్చడం కోసమే కదా ధనం ఉండేది. ఆ రోజు ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటారు, వచ్చి డబ్బు అడుగుతారు, ఇవ్వలేదనుకోండి, మీ ధనం ఏం చేసుకోవాలి అప్పుడు? సెంటిమెంట్ ఉండడం మంచిదే, అత్యవసరం అయినప్పుడు మాత్రం ఆ రోజు డబ్బు ఇవ్వచ్చు. అసలు శుక్రవారం ఎప్పుడు ఎప్పుడు మొదలవుతుందో తెలుసా మీకు? గురువారం రోజు సాయంత్రమే మొదలవుతుంది శుక్రవారం. ఇదేంటంటే ఎవరు చెప్పలేదా అనకండి. ఇవాళ అయిపోయింది అంటే ఏమిటి, రేపటికి మొదలవుతున్నామనే కదా మనం. ఇవాళ గురువారం అయిపోయింది అంటే రేపు పొద్దుటికి శుక్రవారానికి వెళ్ళిపోతున్నాం కదా, మళ్ళీ బుధవారానికి అయితే వెళ్ళంగా వెనక్కి మనం. అందుకే లక్ష్మీ వారం అని కూడా అంటారు గురువారాన్ని. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, రాజమండ్రి ప్రాంతాల్లో గురువారాన్ని లక్ష్మీవారం అని పిలుస్తారు. ఎందుకంటే శుక్రవారానికి మొదలవుతున్నాం అక్కడే. శుక్రవారం సాయంత్రం అయిపోయిందంటే శనివారానికి వెళ్తున్నాం మనం అక్కడ. ఇక్కడ దాన్ని మన శోధన చేసినప్పుడు కాబట్టి శుక్రవారం రోజున డబ్బులు ఇవ్వకూడదు అనేటువంటిది ఖచ్చితమైనటువంటి అభిప్రాయం కాదు, అది తప్పు. ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు ఇవ్వండి, మామూలు పరిస్థితులు ఇవ్వకపోయినా పర్లేదు, రేపు ఇచ్చినా పర్లేదు, ఎల్లుండి ఇచ్చినా పర్లేదు అనుకున్నప్పుడు మాత్రం మామూలు పరిస్థితులు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ పరిస్థితులు ఎదుటి వాళ్ళకి ఆపదలు తొలగుతాయి, కష్టాలు తొలగుతాయి, నష్టాలు తొలగుతాయి అనుకున్నప్పుడు మాత్రం శుక్రవారం బయటకు ఇవ్వచ్చు. అప్పులు తీర్చేది మంగళవారం తీర్చండి, అప్పులు తెచ్చుకునేది మాత్రం మంగళవారం తీసుకురాకండి. అప్పులు మంగళవారం తీసుకొచ్చినట్లయితే మళ్ళీ మళ్ళీ పెరుగుతుంటాయి అప్పులు, రుణం తీర్చలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి మంగళవారం రోజున అప్పు చేయకూడదు, అప్పు తీర్చాలి.